Welcome to Metro Udayam News. తల్లిదండ్రులను వదిలి హాస్టల్లో ఉంటున్నాం.కానీ మా ఒంటరితనాన్ని తీరుస్తున్నది స్నేహితులే అంటూ నర్సంపేట మైనార్టీ విద్యార్థినులు భావోద్వేగంతో స్పందించారు. ఫ్రెండ్షిప్ డే స్ప- సందర్భంగా జరిగిన కార్యక్రమంలో వారు తమ అనుభూతులను పంచుకున్నారు. స్నేహమే జీవితం అని, స్నేహితులతో గడిపే క్షణాలు జీవితాంతం గుర్తుండిపోతాయని వారు తెలిపారు. స్నేహానికి మించింది ఈ లోకంలో ఏదీ లేదు. ఇదే మాకు భరోసా, ఆనందం, అండ అని పేర్కొన్నారు.
నలుగురు ఒకటే ఫ్రేమ్లో. ఇగో ఒకసారి, ఇగో నలుగురు ఒక.
నమస్కారం అందరికీ, గుడ్ మార్నింగ్. మాది minority residential school, Narsampet. Happy Friendship Day అందరికీ. Friendship is the best bond bonding endless bonding is the friendship. అందరికీ happy Friendship Day.
I am Rizwana from tenth standard. Um, my school, Narsampet Minority Hostel. Happy Friendship Day to all. Uh, the greatest gift of life is friendship. Um, the endless bonding is friendship in the world. There is no, there is no bonding without friendship. Friendship is the greatest gift from God to me. Thank you, one and all. And once again, happy Friendship Day to all.
School name?
My name is Rizwana from tenth standard.
School.
My, my school name is T M R S Narsampet Girls One.
Varshika, నేను నర్సంపేట స్కూల్లో చదువుకుంటున్నా. టెమ్రీస్ నర్సంపేట గర్ల్స్ వన్ స్కూల్లో. ఫ్రెండ్షిప్ అనేది పేరెంట్స్ పేరెంట్స్ తర్వాత ఫ్రెండ్ అనేది లైఫ్లో ఉండాలి. ఫ్రెండ్ అంటే అన్నిటికన్నా ఎక్కువ వాళ్ళు వాళ్ళు మనతోని బాధలు అవన్నీ షేర్ చేసుకుంటారు. ఫ్రెండ్ అనేది లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఫ్రెండ్ని అసలు బాధ పెట్టకండి. ఫ్రెండ్ అనే పేరు చాలా అంటే చాలా మంచిది. ఒక ఫ్రెండ్ని బాధ పెట్టాలనుకోకండి. Once again, happy Friendship Day to all.